తెలంగాణ విద్యుత్ ఆర్టీజన్ కన్వర్షన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త 5 రోజుల రిలే నిరాహారదీక్షలో భాగంగా కరీంనగర్ జిల్లా ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్ష రెండో రోజు కొనసాగింపు. ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్షలో అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
आज मुस्लिम माइनॉरिटी के एसोसिएशन के तरफ से एज ए रीजनल सेक्रेटरी के हैसियत से आज आर्टिजन सर्विसेज भी हमारे इलेक्ट्रिसिटी डिपार्टमेंट में रहते, उन लोग को मदद करने के वास्ते आया। उन लोग के जो डिमांड्स है, जो लोग को रेगुलर करना, प्रमोशन देना, ये पूरे ये डिमांड्स है, वो डिमांड्स के सपोर्ट के वास्ते मैं आज आया। इन लोग के डिमांड्स हमारा मैनेजमेंट जल्द से जल्द वो पूरे करो बोल के ये मेरी एक रिक्वेस्ट है।
ఆర్టిజన్ సమ్మెలో పాల్గొంటున్న మన ఆర్టిజన్ సోదరులకు, ఎందుకంటే ఇది గత సంవత్సరం గత ప్రభుత్వం ఏం చేసిందంటే వీళ్ళకు కొత్తగా ఒక పేరును పెట్టి ఆర్టిజన్ అనే పేరును పెట్టి వీళ్ళ శ్రమ దోపిడీ చేస్తున్నారు. వాస్తవానికి ఇది ఆర్టిజన్ అనే పేరు అనేది ఎక్కడైతే ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ ఏదైనా ఒకటే ఒకటే ఉంటుంది. ఏదైనా ఇది ఆర్టిజన్ అనేది మధ్యలో వచ్చింది. ఇది మధ్యలో వచ్చింది కాబట్టి గత ప్రభుత్వం అది చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం అన్న జర వీళ్ళను ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలి. వీళ్ళ హోదాలను బట్టి వీళ్ళకు రెగ్యులర్ చేసి వీళ్ళను కన్వర్షన్ కూడా తీసుకోవాలని నా ఎస్సీ ఎస్టీ తరఫున నేను ఏది కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను.
టీఏసీ జాక్ రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న విద్యుత్ సెక్టార్లో చేస్తున్న ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్షలకు టీవీఏసీ జాక్ ఆధ్వర్యంలో చేస్తున్న రిలే నిరాహార దీక్షలను కరీంనగర్ సర్కిల్లో ఈరోజు రెండవ రోజు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే, విద్యుత్ సెక్టార్లో 29/7/2017లో మమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి, యాజమాన్యం గుర్తించి ఇందులో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులను విలీనం చేసుకోవడం జరిగింది. మా విలీన ప్రక్రియలో మాకు సపరేట్ స్టాండింగ్ ఆర్డర్స్ ఇచ్చి డిపార్ట్మెంట్లో ఉన్న ఏదైతే ఏపీఎస్ఈబీ రూల్స్ కాకుండా స్టాండింగ్ ఆర్డర్స్ ఇవ్వడం వల్ల మేము చాలా నష్టపోతున్నాము. 23,000 మంది కార్మికులము ఎన్నో విధాలుగా నష్టపోతున్నాము. కొన్ని సంవత్సరాల నుండి 15-20 సంవత్సరాల నుండి పనిచేస్తున్న మాకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ కన్వర్షన్ కానీ ఇవ్వకుండా ఏదైతే మేము పనిచేస్తున్నామో అదే ప్రదేశంలో మమ్మల్ని గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఉన్న వాళ్ళని గ్రేడ్ 3గా, గ్రేడ్ 3 ఉన్న వాళ్ళని గ్రేడ్ 2గా, గ్రేడ్ 2 ఉన్న వాళ్ళని గ్రేడ్ 1గా అక్కడనే మమ్మల్ని గ్రేడ్లు చేంజ్ ఇస్తామని చెప్పి స్టాండింగ్ ఆర్డర్స్ ద్వారా చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మేము మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేసి 7 సంవత్సరాలు పూర్తయినా కానీ ఎటువంటి గ్రేడ్లు చేంజ్ చేయలేదు. మేము కోరేది ఏంటంటే మాకు గ్రేడ్లు కాదు ముఖ్యము, మాకు గ్రేడ్ చేంజ్ చేయడం కాదు, మాకు కన్వర్షన్ ఇచ్చి మేము కూడా సంస్థలో పూర్తి స్థాయి ఉద్యోగులుగా పనిచేస్తున్నామని గుర్తించి ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో, ఎవరైతే రెగ్యులర్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారో వాళ్ళ మాదిరిగానే మేము కూడా పనిచేస్తున్నాము. ఎన్నో నష్ట కష్టాలు కోర్చుకొని ప్రాణాపాయ స్థితిలో కూడా ప్రాణాలకు తెగించి కూడా మేము పనిచేస్తున్నాము. ఎందుకంటే ఈ విద్యుత్ కరెంట్ సెక్టార్ అంటేనే, విద్యుత్ సెక్టార్ అంటేనే చాలా ప్రమాద టంచులో ఉండి పనిచేసి రైతులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఎలవేళలా 24 గంటలు ఎలాంటి నిరంతరాయం కలగకుండా ఇచ్చే విద్యుత్ని ఏదైతే దాని వెనుక ఉన్న కార్మికులు, కర్షకులు ఎవరైతే ఉన్నారో అందులో భాగంగా 23,000 మంది మేము ఆర్టిజన్ కార్మికులను కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నాము. మా పాత్రను కూడా గుర్తించి యాజమాన్యం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మమ్మల్ని సంస్థలో కన్వర్షన్ చేసి మాకు ఏదైతే జేఎల్ఎం కావచ్చు, మేము చదువుకున్న చదువులకు కన్వర్షన్ ఇచ్చి మమ్మల్ని సంస్థలో పూర్తి స్థాయి ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాను. కరీంనగర్ సింగ్ ఠాకూర్, నేను power employees union 1535 regional president, Karimnagar. Jack ఆధ్వర్యంలో ఈరోజు చేసిన ధర్నాకి రెండవ రోజు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.